శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని వెనకటికొక సామెత. కాబట్టి మనం నిత్యం ఎదుర్కొనే సమస్యలకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చిన్న చిన్న నియమాలు పాటించాలి. అటువంటి వాటిల్లో దీపారాధన ఒకటి. దీపం సాక్షాత్తు భగవంతుని స్వరూపం. ఇంట్లో దేవునికి దీపారాధన చేసేటప్పుడు కొంతమందికి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. పూజలో దీపం వెలిగించేటప్పుడు ఎన్ని వత్తులు వేయాలో చాలా మందికి అవగాహన ఉండదు. మరి మనం చేసే దీపారాధనలో ఎన్ని వత్తులతో దీపం వెలిగిస్తే మనం చేసే పూజకి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు. కానీ మనం చేసే పూజలో దేవునికి రెండు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ రెండు దీపాలలో ఒక్కో దీపంలో మూడు వత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఇలా ఐదు వారాలు ఇంట్లో పూజ చేస్తే మీరు ఏది అనుకున్నా దేవుని అనుగ్రహం వల్ల అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అయితే చాలామంది ఉదయం మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు. కానీ మన హిందూ శాస్త్రం ప్రకారం సాయంత్రం ఏడు గంటలకు చేసే పూజ అత్యంత శక్తివంతమైనది. ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం చేసే పూజకి వెయ్యి రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే సాయంత్రం సమయంలో దేవతలందరూ ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారట. కాబట్టి ప్రతి ఒక్కరూ సాయంత్రం సమయంలో ఎక్కువగా పూజ చేయడానికి ప్రయత్నించండి. రోజు దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజు కాని శుక్రవారం కాని సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించి ఓం నమః శివాయ అని ఇరవై ఒకటి సార్లు జపిస్తే శివుడు ప్రసన్నమవుతాడు. అలాగే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి పూజ చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. దీపారాధనలో మనం వేసే వత్తుల సంఖ్యను బట్టి మనకి పుణ్య ఫలితం దక్కుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు వత్తులు వేసి దీపం వెలిగిస్తారు. రెండు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఏ గొడవలు లేకుండా మీ కుటుంబం అంతా ప్రశాంతంగా ఉంటారు. అయితే చాలామంది సంతాన ప్రాప్తి కోసం ఏవేవో పరిహారాలను పాటిస్తూ ఉంటారు. అలాంటి వారు నిత్య దీపారాధనలో మూడు వత్తులతో దీపం వెలిగిస్తే దైవానుగ్రహం వల్ల సంతాన ప్రాప్తి లభిస్తుంది. చాలామంది ఎంత కష్టపడినా ఎక్కువ డబ్బు సంపాదించలేరు. అలాంటి వారికి దైవానుగ్రహం ఉంటే కనుక ఖచ్చితంగా రెట్టింపు డబ్బును సంపాదించగలరు. కాబట్టి ఐదు వత్తులతో కనుక ఇంట్లో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఎల్లప్పుడూ తరతరాల తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు.
ఆరు వత్తులతో చేసే దీపారాధన వల్ల మంచి విజ్ఞానం ప్రాప్తిస్తుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు ప్రాప్తిస్తాయి. తొమ్మిది వత్తులతో దీపారాధన చేయడం వలన ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఏదైనా శుభకార్యాలలో దీపం వెలిగించేటప్పుడు రెండు వత్తులతో దీపాన్ని వెలిగించాలి. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున మీ ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని తులసి మాలతో అలంకరించి బియ్యపిండితో ఒక ప్రమిద తయారు చేసి అందులో నువ్వుల నూనె పోసి ఏడు వత్తులు పెట్టి దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేయండి. ఇలా ఒక ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే వెంకన్న కృప వల్ల మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదనుకుంటారు. కానీ మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లే మీ ఇంట్లో సమస్యలను తీసుకొస్తాయి. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉండాలంటే ఇంటి ముందు రోజూ ముగ్గు వేయాలి. ఉదయాన్నే స్త్రీలు ఇంటి ముందు కల్లాపి జల్లుకొని ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ నేటి తరంలో అందరూ పట్టణాల్లో ఉండటం వలన ఎవరూ కల్లాపి చల్లుకోవటానికి వీలు కుదరదు. అలా కుదరని వారు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకుని బియ్యపిండితో ముగ్గు వేయాలి. శుక్రవారం పూజ చేసేవారు ఇంటిని మొత్తం శుభ్రం చేసుకుని మీ ఇంటి ప్రతి మూలలో పసుపు నీటిని చల్లాలి. ఇలా శుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని పండితులు సూచిస్తున్నారు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో దేవుడు పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఆడవారికి నెలసరి పూర్తయిన తరువాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో పూజ చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారు. చామంతి పూలతో, గులాబీ పూలతో, గన్నేరు పూలతో దేవునికి పూజ చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. పూజ చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకూడదు. దీపం కొండెక్కిన తరువాతే పూజ గది తలుపులు వేసుకోవాలి. పూజలో కొబ్బరికాయకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువుల్లో కొబ్బరికాయ కూడా ఒకటి. కొబ్బరికాయ లేకుండా ఏ పూజ పూర్తికాదు. కాబట్టి పూజ చేసేవాళ్లు పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయను ఖచ్చితంగా దేవునికి సమర్పించాలి. పూజ చేసేటప్పుడు ఏదైనా దేవుని శ్లోకం జపిస్తూ పూజ చేయండి.
పూజ పూర్తయిన తరువాత ఏడుసార్లు ప్రదక్షిణలు చేసి అక్షతలను తలపైన వేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. దీపారాధన ఎప్పుడూ కూడా ఒక వత్తితో చేయకూడదు. ఇది అశుభసూచకం. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తర్వాతే వత్తులు వేయాలి. దీపంలో దేవతలుంటారు కాబట్టి ఇంతటి విశిష్ట కలిగిన దీపాన్ని నేరుగా అగ్నిపుల్లతో వెలిగించకూడదు. నేలపై ఏమీ వేయకుండా దీపాన్ని సరాసరి నేలపై పెట్టి వెలిగించకూడదు. అరటి ఆకును గాని, తమలపాకును గాని, పల్లెమును కాని పెట్టి దీపాన్ని వెలిగించాలి. సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాం. కాని ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన మనసులో ఉన్న ఏ కోరికలైనా త్వరగా తీరుతాయని పండితులు చెబుతున్నారు. ఆవు నెయ్యిలో సూర్యశక్తి నిండి ఉంటుంది. కాబట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఆవు నెయ్యిలో నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే ఇంకా మంచిది. దీపారాధనకి ఎక్కువగా దూదితో చేసిన వత్తులను ఉపయోగిస్తారు. పత్తిని తెచ్చుకుని గింజలు తీసేసి ఆ పత్తితో వత్తులు చేసుకోవాలి. స్వయంగా మన చేతులతో తయారు చేసిన వత్తులతో దీపారాధన చేయటం వలన మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.